హాయ్ అండి, welcome to my channel wahvaru. అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈ వీడియో ఏంటంటే డైలీ వ్లాగ్ అండి. ఇవాళ మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు కొన్ని క్లిప్పింగ్స్ షూట్ చేశానన్నమాట. నేను ఎప్పుడు చెప్తాను కదా, ఈ వీడియో చూడగానే ఒక్క లైక్ ఇచ్చేయండి. మీరు ఇచ్చే ఒక్క లైక్ నా వీడియోని ఇంకొంతమందికి ప్రమోట్ చేస్తుంది. అప్పుడు ఇంకొంతమంది నా వీడియో చూసి నా ఛానల్ సపోర్ట్ చేసే ఛాన్స్ ఉంటుంది. సపోర్ట్ చేస్తారు కదా. అలాగే ఇప్పటి వరకు నా ఛానల్ సపోర్ట్ చేస్తున్న వాళ్ళందరికీ చాలా చాలా thanks అండి. మీ అందరి సపోర్ట్ వల్లే నా ఛానల్ ముందుకెళ్తుంది. ఇంకా ఎవరైనా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మీరు కూడా నా వీడియోస్ చూసి మీకు నచ్చితే మీరు కూడా త్వర త్వరగా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుని నా వీడియోస్ చూసి నా వీడియోస్ మీద మీ ఒపీనియన్ ఏంటో కూడా కామెంట్ చేయండి. అలాగే ఛానల్లో ఏం వీడియోస్ చూడాలనుకుంటున్నారో కూడా కామెంట్ చేసేయండి. మార్నింగ్ అండి పాలు స్టవ్ మీద పెట్టాను. ఎవరింట్లో అయినా అంతే కదా, పొద్దున్న పాలు కాచి కాఫీ కానీ చాయ్ కానీ కడుపులో పడకపోతే అస్సలు పని జరగదు. అందులో నాకైతే మార్నింగ్ కాఫీ తాగందే అస్సలు డే స్టార్టే అవ్వదన్నమాట. మా వారికి చాయ్ పెట్టేశాను, నేను కాఫీ తాగానండి. తర్వాత ఎవ్రీడే దేవుడి పాటలు వింటామండి ఇంట్లో. నా వీడియోస్ని రెగ్యులర్గా ఫాలో అయ్యే వాళ్ళకైతే తెలుస్తుంది, దేవుడి పాటలు వింటూనే మా డే స్టార్ట్ అవుతుంది. చాలా ప్రశాంతంగా ఉంటుందండి. ఇంకా దేవుడి పాటలు వినేసిన తర్వాత బయట తడిబట్టు పెట్టి ముగ్గు అవి పెట్టి మా వారు దీపారాధన అది చేసుకున్నారండి. నేను ఇక్కడ మొక్కలు చూపిస్తున్నాను. ఒకరోజు ఎండ, ఒకరోజు వానకి మొక్కలు చూడండి ఎలా ఉన్నాయో. ఇదైతే నాకు ఇష్టమైన మరువం మొక్క అనమాట. మీలో మరువం ఎంతమందికి ఇష్టం? కనకాంబరాల్లో మల్లెపూలు కట్టుకుంటే భలే స్మెల్ వస్తుంది. ఆ తర్వాత ఇంకా నైట్ అన్నం మిగిలిపోయిందండి. అందులో వేసవికాలం తొందరగా పాడైపోతుంది కదా అని చెప్పి పిల్లలకి పోపన్నంలా చేసేస్తున్నాను అనమాట. పిల్లలు అడుగుతున్నారు ఏం చేస్తున్నావు అమ్మా అంటే అదే చెప్తున్నాను, అన్నం ఉందమ్మా పోపన్నం చేస్తాను తింటారా అంటే తింటామమ్మా అన్నారు. తర్వాత ఇంకా ఆ చుక్కకూర పప్పు చేసేసానండి. మా బుడ్డు దానికేమో కొంచెం ఒట్టిపప్పు తీసాను అనమాట. ఒట్టిపప్పు ఫేవరెట్ దానికి. ఇంకా మా వారికి లంచ్ ఇచ్చేసాను. ఇంకా మధ్యాహ్నం పడుకున్నాము. ఇవాళ మధ్యాహ్నం అయితే ఫుల్ పడుకున్నానండి. నిన్న పడుకుందాం అంటే నిద్ర రాలేదు కానీ ఇవాళ పడుకున్నాను. తర్వాత మా పాప వాళ్ళ ఫ్రెండ్స్ వచ్చారు, వాళ్ళు ఆడుకుంటున్నారు. నేనేమో ఇంకా బట్టలు అవన్నీ పిండుకుంటున్నాను అనమాట. ఆఫ్టర్నూన్ మార్నింగ్ ఎండకి పిండలేకపోతున్నాము.
అందుకని ఇంకా ఈవినింగ్ బట్టలన్నీ పిండుకుంటున్నాను. ఇంకా అయిపోయాక సాంబార్ పెట్టానండి, ఇంకా అదేం షూట్ చేయలేదు. ఇక వీడియో అక్కడితో ఎండ్ చేసేసానండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే నేను ఎప్పుడూ చెప్తాను కదా, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని టంగమని కొట్టండి. నా వీడియో నోటిఫికేషన్స్ అన్నీ మీకు వచ్చేస్తాయి. అప్పుడు నేను పెట్టే ప్రతి వీడియో మీరు వెంటనే చూసేయచ్చు. ఓకేనా? చాలామంది చాలా వీడియోస్ అడుగుతున్నారు, తప్పకుండా అన్ని వీడియోస్ చేస్తానండి. ఈ వీడియో అయితే ఇంతేనండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మరో ఇంట్రెస్టింగ్ టాపిక్తో మీ ముందుకు వస్తాను. ఓకేనా? Bye bye.